ఈరోజు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తమనే ఈ పథకం ద్వారా నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది నా అక్క చెల్లెమ్మలకు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేయనున్నాం. ఈరోజు జమ చేస్తా ఉన్న ఈ సొమ్ముతో కూడా కలుపుకుంటే మొత్తంగా ఈ మూడు దఫాల్లో నా అక్క చెల్లెమ్మలకు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తమనే ఈ పథకం ద్వారా మాత్రమే నా అక్క చెల్లెమ్మలకు మంచి చేయగలిగాము అని కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈబీసీ నేస్తం పథకంలో కొత్తగా ఆర్థిక సహాయం అందుకుంటూ ఉన్న అక్క చెల్లెమ్మలు అరవై ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది మంది అయితే లక్ష ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది నా అక్క చెల్లెమ్మలు ఇదే ఈబీసీ పథకం రెండు సార్లు అందుకున్న వారి జాబితాలో ఉన్నారు. అదేవిధంగా మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది నా అక్క చెల్లెమ్మలు మొత్తంగా మూడు సార్లు ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తమనే ఈ పథకం ద్వారా లబ్ధి అందుకున్న వాళ్ళల్లో ఉన్నారు అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అనంటే, అదే అక్క చెల్లెమ్మకు వరుసగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అదే అక్క చెల్లెమ్మకు తోడుగా నిలుస్తూ వారిని చేయి పట్టుకొని నడిపించగలిగితే ఆ అక్క చెల్లెమ్మలు ఏదైనా ఈ డబ్బులతో వ్యాపారం చేసుకునే పరిస్థితి ఉంటుంది, తమ కాళ్ళ మీద తాము నిలబడగలిగే పరిస్థితి ఉంటుంది, తద్వారా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా బాగుపడే పరిస్థితి వస్తుంది. వాళ్ళు చేస్తా ఉన్న ఆ వ్యాపారంతో, వాళ్ళు చేసుకుంటా ఉన్న ఈ ఈ వ్యాపారంతో వాళ్లకు నెల నెలా కనీసం ఒక ఆరు వేల నుంచి పదివేల రూపాయల అదనపు ఆదాయం వచ్చే కార్యక్రమం జరుగుతుంది అని అడుగులు వేగంగా ముందుకు వేస్తూ వెళ్ళాం.